గూడూరు పట్టణంలో శుక్రవారం రాత్రి గూడూరును జిల్లా చేయాలని కోరుతూ భారీ ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్లో ఏర్పాటు చేసిన దీక్షా శిబిరం నుండి 200 మంది ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలు, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, విశ్రాంత ఉపాధ్యాయులు, విద్యార్థి యువజన సంఘాల నాయకులు, వర్తక వాణిజ్య సంఘాల ప్రతినిధులు ఈ ర్యాలీలో స్వచ్ఛందంగా పాల్గొన్నారు. గూడూరును జిల్లా చేయాలని పెద్ద ఎత్తున నినదించారు. ఈ సందర్భంగా జేఏసీ కన్వీనర్ దశరథ రామిరెడ్డి మాట్లాడుతూ ఇక ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు. గూడూరు నిరసన సెగలు రాష్ట్ర రాజధానికి తగిలేలా చేస్తా. ఈ కార్యక్రమంలో JAC organising secretary Sheikh Jamalullah, joint secretary Nageswararao, UTF, APTF, PRTU, STU, RTC union నాయకులు, విశ్రాంత ఉద్యోగులు, ఉపాధ్యాయులు, మీడియా ప్రతినిధులు, వర్తక సంఘాల నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని క్యాండిల్ ర్యాలీని విజయవంతం చేశారు.
ఐక్యత! వర్ధిల్లాలి గూడూరు ప్రజల ఐక్యత! వర్ధిల్లాలి గూడూరు ప్రజల ఐక్యత! వర్ధిల్లాలి గూడూరు ప్రజల ఐక్యత! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! కావాలి హామీని ముఖ్యమంత్రి గారు! కావాలి హామీని ముఖ్యమంత్రి గారు!
చేయాలి గూడూరు జిల్లాగా వెంటనే! చేయాలి గూడూరు జిల్లాగా వెంటనే! చేయాలి గూడూరు జిల్లాగా వెంటనే! వర్ధిల్లాలి గూడూరు ప్రజల ఐక్యత! వర్ధిల్లాలి గూడూరు ప్రజల ఐక్యత!
జిందాబాద్, జిందాబాద్! చేయాలి, చేయాలి గూడూరు జిల్లా కేంద్రంగా! చేయాలి, చేయాలి గూడూరు జిల్లా కేంద్రంగా! చేయాలి, చేయాలి గూడూరు జిల్లా కేంద్రంగా!
జేఏసీ మెంబర్స్కి, ప్రజలకి, మిత్రులకి, మీ అందరికీ జేఏసీ తరపున, నా తరపున ధన్యవాదాలు చెప్తున్నాను. మన ప్రజల యొక్క ఆకాంక్ష ఈ క్యాండిల్ ర్యాలీ ద్వారా తెలియజేశాం. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ప్రజల ఆకాంక్షని తీరుస్తారని ఆశిస్తున్నాను.
సాధన సమితి గూడూరు సాధన సమితి ద్వారా 12 రోజుల నుంచి నిరాహార దీక్షా శిబిరాన్ని నిర్వహిస్తున్నాం. గూడూరు జిల్లాను అన్ని వసతులు ఉన్నప్పటికీ కూడా జిల్లా కేంద్రంగా చేయకుండా ప్రజల యొక్క అభీష్టానికి వ్యతిరేకంగా తిరుపతి జిల్లాలో కలపడం అనేది చాలా సిగ్గుచేటు. మరి ప్రభుత్వం ప్రజల యొక్క అభిష్టానాన్ని, ఆకాంక్షలను దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు గూడూరుని జిల్లా కేంద్రంగా చేయాలి. గూడూరుకు అన్ని వసతులు ఉన్నాయి. Chris city, green city, Sagarmala, Bharatmala, నిమ్మ కేంద్రము, సిలికా కేంద్రము, ఆక్వా కేంద్రము, క్వాడ్జీ అన్ని వసతులు ఉన్నటువంటి ఈ గూడూరుని జిల్లా కేంద్రముగా చేసినట్లయితే గూడూరు పట్టణ ప్రజలకు చాలా సౌకర్యంగా ఉంటుంది. మరి ఈ గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతిలో కలపడం అనేది చాలా అన్యాయంగా ప్రజలు ఆకాంక్షిస్తూ ఈ 12 రోజుల నుంచి తమ యొక్క గోడును ప్రభుత్వానికి, ప్రభుత్వ అధినేత అయినటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి పునః పరిశీలించి గూడూరు ప్రజల ఆకాంక్షను దృష్టిలో ఉంచుకొని మనకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకొని గూడూరును జిల్లా కేంద్రంగా చేయాలని చెప్పి గూడూరు పట్టణం యొక్క ప్రజానీకం యొక్క ఆకాంక్షను మీ ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. జై జేఏసీ!
జై జేఏసీ.
ఆధ్వర్యంలో రిలే దీక్షలు చేస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వం అనాలోచిత నిర్ణయం వల్ల ఈ గూడూరుని తిరుపతి జిల్లాలో కలపడం జరిగింది. అయితే ఆ రోజే గూడూరు ప్రజలు చాలా వ్యతిరేకించారు. గూడూరుని తిరుపతి జిల్లాలో కలపడం ఏ ఒక్కరికి కూడా ఇష్టం లేనటువంటిది. అయితే ఇప్పుడున్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారు, మంత్రి నారా లోకేష్ గారు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే ఖచ్చితంగా గూడూరు ప్రాంతాన్ని నెల్లూరు జిల్లాలో కలుపుతాము, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుని మేము చేయమని చెప్పి గూడూరు ప్రజలందరికీ కూడా చెప్పారు. ఇప్పుడు కూడా ఈ ప్రజలు అడిగేది అదే, మీరు ఎన్నికలప్పుడు గూడూరు ప్రజలకు ఏ విధమైనటువంటి హామీ ఇచ్చారో ఆ హామీని మీరు నెరవేర్చుకోండి. అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పకూడదు. మన ప్రియతమ శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు కూడా అసెంబ్లీలో 2 సార్లు ప్రస్తావించారు, గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపండి, గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపండి అని. ఎందుకంటే మనందరి తరఫున శాసనసభకు ఎన్నికైనటువంటి మన శాసనసభ్యులు వారు టాప్ ప్రయారిటీగా ఫస్ట్ గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాలి అనేటువంటి ఇదితో మాట్లాడారు. అంటే గూడూరు ప్రజల యొక్క అభిష్టం తీసుకోకుండా మళ్ళీ ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాన్నే చేస్తూ గూడూరు ప్రజలకు తీరనైనటువంటి అన్యాయం చేస్తుంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచించి గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాలని చెప్పి కోరుతున్నాం.
చేయాలని ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో సంఘీభావంగా ఈరోజు క్యాండిల్స్ ర్యాలీ నిర్వహించడం జరుగుతోంది. దీనికి ప్రజలు కూడా విశ్వసనీయంగా అదేవిధంగా చాలా రకాలుగా మద్దతు తెలుపుతున్నారు. అందులో భాగంగా మేము గత 12 రోజులుగా కూడా టెంట్ వేసుకొని నిరసన దీక్షలు చేస్తున్నాం. ఈరోజు మేము ప్రభుత్వాన్ని మీరు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని మాత్రమే అడుగుతున్నాం. లేదా అన్ని అవకాశాలున్నా, అన్ని ప్రత్యేకతలున్నా, అన్ని విధాలుగా ఎలిజిబుల్ అయినటువంటి గూడూరుని 4 నియోజకవర్గాలుగా విత్ రాపూరు, కలువాయి, సైదాపురం మండలాలు కలుపుకొని జిల్లాగా చేయాలని చెప్పి మేము మా గూడూరు నియోజకవర్గ ప్రజల అభిష్టం మేరకు మేము జేఏసీ తరపు అడుగుతున్నాం. ఎక్కడైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారు మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారం మీ హామీలు నిలబెట్టుకునే విధంగా ఈరోజు మా గూడూరుని నెల్లూరు జిల్లా కలపాలి, లేకపోతే గూడూరు జిల్లా చేయాలని చెప్పి కూడా పెద్ద ఎత్తున కూడా ఉద్యమాలు నిర్వహిస్తూ ఈరోజు క్యాండిల్ ర్యాలీస్ కూడా నిర్వహిస్తున్నాం.
రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున కూడా ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకి వేరే దశల వారి ఉద్యమాన్ని తీవ్రతరం అయ్యేది కాకుండా ఈ లోపలే గూడూరు ప్రజల ఆకాంక్ష మేరకు గూడూరుని జిల్లా కేంద్రంగా చేయాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో కూడా మా జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.